ఇటీవలి వార్తల్లో మనం సునీత విలియమ్స్ ఇంటర్నేషనల్ space స్టేషన్లో ఇరుక్కుపోయిందని విన్నాము. అక్కడి నుంచి ఆమె సురక్షితంగా భూమికి తిరిగి వస్తుందా, అక్కడ ఏమైనా ఆమెకి అమ అపాయం ఉందా అనేసి చాలామంది కంగారు పడుతున్నారు. త్రీ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇవాల్టి వీడియోలో మనం సునీత విలియమ్స్ ఇంటర్నేషనల్ space స్టేషన్లో ఉండిపోయిన సంఘటన గురించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ ఇంటర్నేషనల్ space స్టేషన్ అనేది స్పేస్లో అంటే అంతరిక్షంలో భూమికి ఒక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్ల ఎత్తులో ఒక అంతరిక్ష యానంలో ఉన్న ఒక space స్టేషన్. ఆ space స్టేషన్లో దాదాపు ఒక పది మంది వరకు ఆరు నెలల పాటు ఉండటానికి వీలుగా అక్కడ అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ఇంకా వాళ్ళు ఆరు నెలలకి మించి ఉండటానికి కూడా వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు కానీ, నీరు కానీ, ఇతర నిత్యావసరాలు కానీ అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇంటర్నేషనల్ space స్టేషన్ పాతికేళ్ల క్రితం రష్యా, అమెరికా, జపాన్ ఇలా ప్రముఖ దేశాలన్నీ అంతరిక్షంలో జరపాల్సిన పరిశోధనల కోసం నెలకొల్పిన ఒక అంతరిక్షయానం. ఇది భూమి చుట్టూరా నాలుగు వందల పది నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్ల వ్యత్యాసంతో ఆర్బిట్ చేస్తూ ఉంటుంది. అంటే భూమి చుట్టూ పరిక్రమ చేస్తూ ఉంటుందన్నమాట. దాదాపు గంటన్నర తొంభై రెండు నిమిషాల్లో ఒక పరిక్రమ పూర్తి చేసి మొత్తం రోజులో పదహారు సార్లు, పదిహేనున్నర సార్లు భూమి చుట్టూరా ఈ అంతరిక్షయానం తిరుగుతుందన్నమాట. అంతరిక్షంలో ఉంటూ భూమి వెలుపల అంతరిక్షం పరిస్థితులు ఎలాగున్నాయి, అక్కడి నుంచి భూమి మీదకి ఏమైనా ఆస్ట్రాయిడ్స్ వస్తున్నాయా, ఉల్కాపాతం ఏమైనా జరుగుతుందా, భూమి బయట ఉన్న అంతరిక్షంలో ఎలాంటి విషయాలు జరుగుతున్నాయి, ఏం సంఘటనలు జరుగుతున్నాయి, అక్కడ ఉన్న విశేషాల గురించి చిత్రాలు తీయటం, అంతరిక్షం లోపల వివిధ రకాల అంశాలు ఎలా ఏర్పడతాయి, ఎలా జరుగుతాయి, అంటే ఒక మొక్కని తీసుకెళ్ళి మనం అక్కడ పెంచితే అది ఎలా పెరుగుతుంది, ఒక జంతువు అక్కడున్న వాతావరణంలో ఎలా ప్రవర్తిస్తుంది, ఇలాంటివన్నీ చిన్న చిన్న అంశాలు మొత్తం పరిశోధించడం కోసం ఇంటర్నేషనల్ space స్టేషన్ అనేది ఒకటి పాతికేళ్ల క్రితం స్థాపించబడింది అన్నమాట. ఇది రష్యా, అమెరికా సహకారంతో తయారు చేసుకున్నారు. ఇందులో ప్రధానంగా రెండు యూనిట్లు ఉంటాయి. ఒకవైపు మొత్తం రాస్కోస్మస్ అంటే రష్యాకి సంబంధించిన అంతరిక్ష సంస్థ రూపొందిస్తే, మరొక వైపు ఉన్న భాగాన్ని అమెరికాకి సంబంధించిన nasa, జపాన్కి సంబంధించిన space స్టేషన్ వీళ్ళందరూ కూడా సహకరించి తయారు చేసుకున్నారు. ఇది తయారు చేసుకోవటంలో ముఖ్య ఉద్దేశం ఏదో ఒక సంస్థ, ఏదో ఒక్క దేశం మాత్రమే ప్రపంచానికి సంబంధించిన అంతరిక్ష పరిశోధనలు కాకుండా మొత్తం ప్రపంచ దేశాలు కలిసికట్టుగా వచ్చి ఒకసారి అందరూ ఒక కమ్ లైక్ కమ్యూనిటీ లాగా కలిసి వచ్చి అంతరిక్షానికి సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్, పరిశోధనలు చేయటం కోసం నెలకొ నెలకొల్పుకున్నారనమాట. భూమి బయట వివిధ రకాల మూలకాలు, ఎలిమెంట్స్ కానీ, సాయిల్ కానీ, వాటర్ కానీ, చెట్లు కానీ, జంతువులు కానీ, మొక్కలు కానీ ఏ విధంగా రియాక్ట్ అవుతాయి, మనిషి ఎన్ని రోజులు అంతరిక్షంలో ఉండొచ్చు, వీటన్నిటి మీద సిమ్యులేషన్ ఎక్స్పెరిమెంట్స్, ఎమ్యులేషన్ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా అక్కడ జరుగుతాయి అన్నమాట. అయితే ఈ ఇంటర్నేషనల్ space స్టేషన్కి తరచుగా భూమి నుంచి అంతరిక్ష వ్యోమగాములు ఐఎస్ఎస్కి వెళ్తారు, అక్కడ కొన్ని రోజులు ఉంటారు, పరిశోధనలు చేస్తారు, తిరిగి వస్తారు. అలా ఒక ఐదారు నెలల క్రితం సునీత విలియమ్స్ తన సహోద్యోగితో పాటు nasa తరఫున కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేయడం కోసం అమెరికా దేశం పంపించగా ఇంటర్నేషనల్ space స్టేషన్కి వెళ్ళారు. వాళ్ళు ఈ నెలలో తిరిగి రావాల్సి ఉంది. అయితే ఏం జరిగిందంటే వీళ్ళు వెళ్ళిన నౌక, వ్యోమ నౌక, space రాకెట్ కొంత ఫ్యూయల్కి సంబంధించి ఇతరత్ర రిపేర్లు రా రావటం వల్ల అక్కడే ఆగిపోవాల్సి వచ్చింది. మరొక ఆరు నెలల వరకు కనీసం సునీత విలియమ్స్ ఇంటర్నేషనల్ space స్టేషన్లో సేఫ్గా ఉండొచ్చు. వాళ్ళకి కావాల్సిన తినుబండారాలు కానీ, నీరు కానీ, మిగతా అవసరాలన్నిటికీ కావాల్సిన సామగ్రి అక్కడ అందుబాటులోనే ఉంది. ఈ ఆరు నెలల లోపల ఇంటర్నేషనల్ space స్టేషన్లో ఉన్న వ్యోమగాములందరూ వచ్చి ఈ పాడైపోయిన రాకెట్ని కూడా సరిచేసుకునే అవకాశము ఉంది. ప్రస్తుతం ఇంటర్నేషనల్ space స్టేషన్లో రష్యా వైపు ఉన్న ఏడుగురు వ్యోమగాములు ఉన్నారు. ఈ nasa నుంచి వెళ్ళిన ఇద్దరు వ్యోమగాములు, మొత్తం తొమ్మిది మంది ఐఎస్ఎస్లో ఇప్పటికే ఉన్నారు. ఈ తొమ్మిది మంది కలిసి ఆ రాకెట్ని బాగు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా ప్రత్యామ్నాయంగా Elon Musk వాళ్ళ space X సంస్థ నుంచి మరొక వ్యోమనౌకని పంపించి ఇంటర్నేషనల్ space స్టేషన్లో ఇరుక్కుపోయిన ఈ ఇద్దరు వ్యోమగాముల్ని తిరిగి భూమి మీదకి తెచ్చే అవకాశం కూడా ఉంది. అందువలన విల్ సునీత విలియమ్స్కి సంబంధించి ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆవిడ బాగా సురక్షితంగానే ఉన్నారు. మరొక విషయం ఏంటంటే రేపటి రోజు ఆవిడ భూమి మీద ఉన్న అందరినీ ఉద్దేశించి space నుంచి మాట్లాడబోనున్నారు. సో ఐఎస్ఎస్ నుంచి ఆవిడ ఒక ప్రసంగం ఇస్తారు రేపు. సరే, ఈ ఆరు నెలలు ఆవిడ అక్కడ చిక్కుకోవ చిక్కుకోవచ్చు, తిరిగి రావటానికి ఇంకొక ఆరు నెలల సమయం అవుతుంది కదా, అది వృధా చేయకుండా ఆవిడ ఇంటర్నేషనల్ space స్టేషన్లో చేయాల్సిన ఎక్స్పెరిమెంట్స్ని, పరిశోధనల్ని కంటిన్యూ చేస్తున్నారు. ఆవిడకి పూర్తి కమ్యూనికేషన్లోనే ఉన్నారు అమెరికాలోని nasa space స్టేషన్ నుంచి. సో కమ్యూనికేషన్ తెగిపోవటం కానీ ఇలాంటివన్నీ రకరకాలుగా ట్వీట్స్లో, ఫేస్బుక్లో ఇతరత్ర ఫేక్ న్యూస్ వస్తుంది. అవేమీ నమ్మకండి. ఆవిడ అక్కడ సురక్షితంగానే ఉన్నారు.
ఆవిడకి సంబంధించి మరిన్ని వార్తలు, విశేషాలు, అప్డేట్స్ ఏమైనా వస్తే త్రీ టీవీలో మనం తెలుసుకుంటూనే ఉంటాం. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే త్రీ టీవీ ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో ఈ వీడియోని షేర్ చేసుకోండి. మరిన్ని విశేషమైన అంశాల కోసం తెలుసుకోవటం కోసం త్రీ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.